ఫ్రెండ్స్, ఈరోజు మనము పాలకూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గ్లాసు కందిపప్పు, బాగా కడుక్కున్న పాలకూర, టమాటోస్, చిల్లీస్ అండ్ ఆనియన్స్, చింతపండు, కారం, చిటికెడు పసుపు. ఇప్పుడు మనం కందిపప్పుని కుక్కర్లో వేసుకొని బాగా కడుక్కోవాలండి. ఇదిగోండి, కందిపప్పును ఇలా కుక్కర్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి టమాటోస్ వేసుకోవాలి, ఇంకా చిల్లీస్, ఇంకా కడిగి పెట్టుకున్న పాలకూర. దీన్ని ఇంగ్లీష్లో స్పినాచ్ అంటారండి. ఇది చాలా మంచిది కళ్ళకి, చిన్నపిల్లలు తింటే కళ్ళకి చాలా మంచిదండి. చింతపండు, కారం, పసుపు. 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలండి. ఇదిగోండి, పప్పు బాగా ఉడికిపోయింది కుక్కర్లో. ఇప్పుడు మనం దీన్ని కొంచెం సాల్ట్ వేసి పప్పు గుత్తితో ఎనుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. ఇదిగోండి, పప్పు ఇలా మెదుపుకున్నాం కదా, దీంట్లోకి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి కొంచెం పోపు పెట్టుకుందాం. ఆనియన్స్, కొంచెం వెల్లుల్లి. ఇదిగోండి, తాలింపు బాగా వేగిపోయింది. మనం ఇప్పుడు పప్పులో కలుపుకుందాం. దీంట్లోకి పైన మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాము గార్నిష్కి.
అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే పాలకూర పప్పు ready. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.